Hello friends, welcome back to our channel. America China మధ్య వాణిజ్య యుద్ధం మరింత తీవ్రతరమై యుద్ధంగా మారుతోంది. అమెరికా అధ్యక్షుడు ప్రతీకార సుంకాలు విధించడంతో చైనా కూడా ప్రతీకార సుంకాలు పెంచుతోంది. ఇరు దేశాలు ఈ విషయంలో పోటీ పడుతున్నాయి. ఈ పరిణామాలు ఎటు దారితీస్తాయోననే ఆందోళన వ్యక్తమవుతున్నాయి. ట్రంప్ సుంకాలతో చైనా కంపెనీలకు అమెరికా నుంచి ఆర్డర్లు తగ్గిపోవడంతో తమ ఉత్పత్తులను అమ్ముకోవడానికి భారతీయ కంపెనీలకు డిస్కౌంట్ల ఆఫర్ చేస్తుండడం విశేషం. అమెరికా చైనా మధ్య వాణిజ్య యుద్ధం రోజురోజుకు తీవ్రమవుతోంది. చైనాను టార్గెట్ చేసిన ట్రంప్ సుంకాల మీద సుంకాలు పెంచుకుంటూ పోతోంది. దీంతో చైనా కంపెనీలకు అమెరికా నుంచి ఆర్డర్లు తగ్గిపోయాయి. ఈ నేపథ్యంలో చైనాలోని ఎలక్ట్రానిక్స్ విడిభాగాలు తయారీదారులు భారతీయ కంపెనీలకు డిస్కౌంట్ ఆఫర్లు ఇస్తున్నాయి. భారతీయ కంపెనీలకు 5% వరకు డిస్కౌంట్ ఆఫర్ చేస్తున్నాయి. టెలివిజన్, రిఫ్రిజిరేటర్, స్మార్ట్ ఫోన్ తయారీదారుల ప్రకారం చైనా కంపెనీల రాయితీలు భారతీయ తయారీదారులు తమ లాభాలను 2 నుంచి 3% పెంచుకోవడానికి అవకాశం కల్పిస్తోంది. అమ్మకాలను పెంచుకోవడానికి దాన్ని వినియోగదారులకు బదిలీ చేయనున్నాయి. భారతీయ కంపెనీలు ఉపయోగించే మొత్తం ఎలక్ట్రానిక్స్ విడిభాగాలలో చైనా దిగుమతులు దాదాపు 75%. చైనాలోని ఎలక్ట్రానిక్స్ విడిభాగాల తయారీదారులు ఒత్తిడిలో ఉన్నారు అని గోద్రేజ్ అప్లయన్స్ విభాగం చీఫ్ కమల్ నంది అన్నారు. భారతీయ కంపెనీలతో ధరలపై చర్చించనున్నాయని అభిప్రాయపడ్డారు. సాధారణంగా ఎలక్ట్రానిక్స్ విషయానికి వస్తే 2 నుంచి 3 నెలలకు సరిపడే ముడి సరుకులు నిల్వ ఉంటాయి. కంపెనీలు మే, జూన్ నుంచి కొత్త ఆర్డర్లను ప్రారంభిస్తాయి. గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ నివేదిక ప్రకారం 2024 ఆర్థిక సంవత్సరంలో భారత ఎలక్ట్రానిక్స్ విడిభాగాల దిగుమతులు అంతకుముందు పోలిస్తే 36.7% పెరిగి 34.4 బిలియన్ డాలర్లకు చేరుకున్నాయి. శాతం మేర పెరిగాయి. చైనా తయారీదారులు ముడి సరుకు మిగులు సమస్యలను ఎదుర్కొంటున్నారని టెలివిజన్ కాంట్రాక్ట్ తయారీదారు సూపర్ ప్లాస్ట్రానిక్స్ CEO Avneet Singh Marwah అన్నారు. చైనా నుంచి అమెరికాకు ఎగుమతులు నిలిచిపోవడంతో ఆందోళన నెలకొంది. భారతీయ కంపెనీలకు చైనా విడిభాగాల తయారీదారులు 5% వరకు ధరలు తగ్గించడానికి చర్చలు జరుపుతున్నారని మార్వా తెలిపారు. కానీ దేశీయంగా డిమాండ్ లేకపోవడం వల్ల ఈ కంపెనీలు తమకు రాయితీగా వచ్చిన ప్రయోజనాలను వినియోగదారులకు బదిలీ చేయడానికి ధరలు తగ్గించవచ్చని పేర్కొన్నారు. 2024లో చైనా నుంచి అమెరికా దిగుమతుల్లో ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్ పరికరాలదే అగ్రస్థానం. దేశీయ కంపెనీలకు ప్రభుత్వం ప్రోత్సాహకాలు, నాణ్యతా ప్రమాణాల విషయంలో కఠినంగా వ్యవహరించడం, సుంకాలు వంటి కారణాలతో చైనా పరికరాలకు డిమాండ్ తగ్గింది. ఇది స్థానిక తయారీని ప్రోత్సహించింది. 2 రోజుల కిందట ఎలక్ట్రానిక్స్ కాంపోనెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ స్కీమ్ను ప్రకటించిన ప్రభుత్వం 2030 నాటికి ఈ రంగం 145 నుంచి 155 బిలియన్ డాలర్లకు చేరుకుంటుందని అంచనా వేసింది. ప్రస్తుతం చిప్లు, కంప్రెసర్లు, ఇన్నర్ గ్రూవ్డ్ కాపర్ ట్యాబ్లు, ఓపెన్ సెల్ టెలివిజన్ ప్యానెళ్లు, ప్రింటెడ్ సర్క్యూట్ బోర్డులు, బ్యాటరీ సెల్లు, డిస్ప్లే మాడ్యూల్స్, కెమెరా మాడ్యూళ్లు, ఫ్లెక్సిబుల్ ప్రింటెడ్ సర్క్యూట్లతో సహా ముఖ్యమైన ఎలక్ట్రానిక్ భాగాలను భారత్ దిగుమతి చేసుకుంటోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.